శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. JAGADGURU శ్రీమత్ శంకర భగవత్పాదాచార్యుల వారు సాక్షాత్ పరమేశ్వర అవతారభూతులు, సనాతన ధర్మ సంరక్షణార్థం అవతరించినటువంటి ఆ మహనీయులు మన దేశం మొత్తం సంచరించి అవైదిక మతాల్ని నిరసించి అన్ని చోట్ల వైదిక మతాల్ని స్థాపించి సనాతన ధర్మాన్ని పునరుద్ధరించినటువంటి మహాత్ములు JAGADGURU శ్రీమత్ శంకర భగవత్పాదాచార్యుల వారు. ప్రతి సంవత్సరం వైశాఖ శుక్ల పంచమి నాడు ఆ భగవత్పాదుల వారి జయంతి ఉత్సవాన్ని మన దేశంలో ఆస్తిక భక్తులందరూ చాలా శ్రద్ధగా ఆచరిస్తూ ఉన్నారు. భగవత్పాదుల వారు స్థాపించినటువంటి చతురామ్నాయ పీఠములలో ప్రథమము ప్రధానము అయినటువంటి దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠంలో శంకర జయంతి ఉత్సవం వైశాఖ శుక్ల పాడ్యమి నుంచి పంచమి వరకు ఐదు రోజులు చాలా విశేషంగా ఆచరింపబడుతోంది. ఈ సందర్భంలో ఇక్కడ చతుర్వేద పారాయణలు, అలాగే ప్రస్థానత్రయ భాష్యం అంటే బ్రహ్మసూత్ర భాష్యం, ఉపనిషద్ భాష్యం మరియు భగవద్గీతా భాష్యం, ఈ ప్రస్థానత్రయ భాష్య పారాయణలు, అలాగే మాధవీయ శంకర దిగ్విజయ పారాయణ, సూత సంహితా పారాయణ మొదలైనటువంటి అనేక ధార్మిక కార్యక్రమాలు ఇక్కడ జరుగుతాయి. ప్రతిరోజు భగవత్పాదుల వారి గురించి, వారి జీవన సందేశం, వారు మనకి ఉపదేశించినటువంటి తత్వం, వారి సందేశాల గురించి ఇక్కడ విద్వాంసుల చేత ఉపన్యాస కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతిరోజు భగవత్పాదుల వారికి శృంగేరిలో రాజవీధిలో ఊరేగింపు జరుగుతుంది. శంకర జయంతి మరుసటి రోజు అంటే వైశాఖ శుక్ల షష్ఠి నాడు భగవత్పాదుల వారికి శృంగేరిలో మహారథోత్సవం అనేది జరుగుతుంది. ఇటువంటి శంకర జయంతి ఉత్సవ కార్యక్రమాలు మన దేశంలో పలు చోట్ల జరిగినప్పటికీ శృంగేరిలో చాలా విశేషంగా జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మన దేశంలో ఉన్నటువంటి అంత అందరూ వేద విద్వాంసులు ఈ శంకర జయంతి సందర్భంలో ఇక్కడికి శృంగేరికి విచ్చేస్తారు. ఇక్కడ యాభై సంవత్సరాలకు పూర్వం JAGADGURU శ్రీమద్ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు వేద సంరక్షణార్థం, వేద పండిత పోషణార్థం వేద పోషక సభ అనే ఒక సభని స్థాపించారు. ఆ సభ ద్వారా ప్రతి సంవత్సరం శంకర జయంతి సందర్భంలో వేద పరీక్షలు జరిపి ఆ పరీక్షలలో ఉత్తీర్ణులైనటువంటి వేద విద్వాంసులకి సన్మానం చేయడం అనేది జరుగుతోంది. అలానే ఎవరైతే శృంగేరి శారదాపీఠంలో వేద పరీక్షలు ఇచ్చి ఉత్తీర్ణులయ్యారో ఆ విద్వాంసులని ప్రతి సంవత్సరం సన్మానం చేయాలి, వారిని గౌరవించాలి అనే ఉద్దేశంతో జగద్గురువుల వారి ఆదేశానుసారం ఇక్కడ ఐదు రోజులు వేద సభ జరిపి ఆ ఆరవ రోజు ఆ పండిత సత్కారం అనేది జరుగుతుంది. ఆ వేద విద్వాంసులలో శ్రేష్ఠులైనటువంటి నలుగురు వేద విద్వాంసులకి ప్రతి సంవత్సరం స్వర్ణాంగులీయకంతో విశేష పురస్కారం అనేది చేయబడుతోంది. ఈ విధంగా SRINGERI క్షేత్రంలో శంకర జయంతి ఉత్సవం చాలా వైభవంగా జరుగుతోంది. JAGADGURU శ్రీ BHARATEE TEERTHA మహాస్వామి వారు మరియు JAGADGURU శ్రీ VIDHUSHEKHARA భారతీ స్వామి వారు ప్రతినిత్యం ఆ JAGADGURU శ్రీ శంకర భగవత్పాదాచార్యుల వారి సన్నిధికి విచ్చేస్తారు. శంకర జయంతి నాడు ఉభయ జగద్గురువుల వారు తమ అమృతహస్తాలతో భగవత్పాదుల వారికి విశేష పూజని నిర్వహిస్తారు. పూజ అనంతరం భగవత్పాదుల వారికి కనకాభిషేకం అనేటువంటి విశేష కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈ విధంగా SRINGERI క్షేత్రంలో శంకర జయంతి మహోత్సవాలు చాలా వైభవంగా నిర్వహింపబడుతూ ఉన్నాయి.
శంకర హిల్.
SRINGERI క్షేత్రం అనేది చాలా పవిత్రమైనటువంటి క్షేత్రం. ఈ క్షేత్రంలో భగవత్పాదుల వారికి శిలామయన శిలామయమైన భవ్యమైన ఒక దేవాలయం ఉన్నది. శృంగేరిలో ఇంకొక గొప్ప విశేషం ఏంటంటే ఇక్కడ ముప్పై రెండు అడుగుల JAGADGURU శ్రీ శంకర భగవత్పాదాచార్యుల వారి శిలామయ మూర్తిని మనం దర్శించవచ్చు. ఆ భవ్యమైన మూర్తిని దర్శిస్తే మనందరికీ ఒక విశేషమైనటువంటి ఆనందం కలుగుతోంది. ఎందుకంటే భగవత్పాదుల వారి కీర్తి మేరు సదృశమైనటువంటిది. అటువంటి మహానుభావులకి ఇక్కడ ఒక ముప్పై రెండు అడుగుల శిలామయ విగ్రహం ఉండటం, అలానే మన దేశంలో ప్రముఖమైనటువంటి ఇంకొక పుణ్యక్షేత్రం ఓంకారేశ్వర క్షేత్రం. అది భగవత్పాదలాచ భగవత్పాదాచార్యుల వారు తమ గురువులైనటువంటి శ్రీ గోవింద భగవత్పాదాచార్యుల వారిని దర్శించి వారి వద్ద సన్యాసాశ్రమాన్ని స్వీకరించినటువంటి నర్మదా నదీ తీరంలో ఉన్నటువంటి గొప్ప క్షేత్రం ఆ ఓంకారేశ్వర క్షేత్రం. ఆ క్షేత్రంలో ఇటీవల భగవత్పాదుల వారి నూట ఎనిమిది అడుగుల లోహమయ మూర్తిని ప్రతిష్ఠించడం జరిగింది. అలానే భగవత్పాదుల వారు అవతరించ అవతరించినటువంటి క్షేత్రం కాలటీ క్షేత్రం అయితే వారు అంతర్ధానం చెందిన క్షేత్రం కేదారనాథ క్షేత్రం. ఆ కేదారనాథ క్షేత్రంలో కూడా భగవత్పాదుల వారి పన్నెండు అడుగుల శిలామయ మూర్తి అనేది ఉన్నది. ఈ విధంగా మన దేశంలో పలుచోట్ల ఆ భగవత్పాదుల వారి కీర్తి స్తంభాలుగా ఆ భగవత్పాదుల వారి భవ్యమైన మూర్తుల్ని మనం దర్శిస్తూ ఉన్నాం. శృంగేరిలో ఉన్నటువంటి ఆ భవ్యమైన శిలామయ మూర్తి ఇటీవల JAGADGURU శ్రీ శ్రీ BHARATEE TEERTHA మహాస్వామి వారి సన్యాస స్వీకార స్వర్ణోత్సవ సందర్భంగా ఆ మూర్తి ఆవిష్కరణ అనేది జరిగింది. ఆస్తిక భక్తులందరూ శృంగేరికి విచ్చేసి జగద్గురువుల వారిని దర్శించి JAGADGURU శ్రీ శంకర భగవత్పాదాచార్యుల వారు ఉపదేశించినటువంటి మార్గాల్లో మనందరం నడుస్తూ మన జీవితాన్ని సార్థకపరుచుకుందాం. అవతీర్ణశ్చ కాలట్యాం కేదారే అంతర్హితశ్చ యః చతుష్పీఠ ప్రతిష్ఠాత జయతాత్ శంకరో గురుః.